తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Hello guys, welcome to Suman T V. నేను మీ నందు. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో పొలిటికల్ అనలిస్ట్ సాయి కృష్ణ ఆజాద్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, ఎప్పుడెప్పుడా అని వెయిట్ చేసే ఏపీ ఎన్నికలు అయిపోయాయి, రిజల్ట్స్ కూడా ఇవాళ మనకి కళ్ళ ముందు కనిపిస్తున్నాయి.
అవునండి,
అందరూ ఒక పక్క నుంచి కూటమి గెలిచింది అనే ఆనందంలో ఉన్నారు. అటు జ జగన్ అభిమానులు ఎవరైతే ఉన్నారో అసలు జగన్ ఓడిపోవడానికి అసలు మెయిన్ రీజన్స్ ఏంటి అనేది కూడా కొంతమందికి క్వశ్చన్ మార్క్గా ఉంది. అసలు జగన్ ఓటమిని మనం ఎలా చూడాలి అండ్ దీనికి మెయిన్ రీజన్స్ ఏంటి అంటే మీరేం చెప్తారు?
జగన్ ఓటమి అనేది ఏంటంటే ప్రజాస్వామ్యం మళ్ళీ నిలబడిందని అనుకోవాలి. ప్రజలు ప్రజాస్వామ్యం కోరుకుంటున్నారా అనుకోవాలి. ప్రజలు స్వేచ్ఛ వాయువులు పీల్చారు ఈరోజు అనుకోవాలి. ఇంకోటి, ప్రజలు తన యొక్క ఓటు అనే ఆయుధాన్ని సక్రమంగా వినియోగించారే అని అనుకోవాలి. అలాగే ప్రజలు కూడా ఇదివరకు లాగా లేరు, చాలా మారారు, ప్రతిదీ ఫాలో అవుతున్నారు. ఎందుకంటే ఈరోజు సోషల్ మీడియా బాగా పెరిగింది. ముఖ్యంగా యూత్ చూసుకున్నట్లయితే ఈరోజు దాదాపు ఇరవై లక్షల మంది కొత్త ఓటర్లు చేరారు. అలాగే అందులో ముఖ్యంగా ఎక్కువ జన సైనికులు ఎక్కువ ఉన్నారు. అలాగే ప్రతి ఒక్క విషయాన్ని వాళ్ళు అనలైజ్ చేస్తూ ఉన్నారు. ప్రతి విషయాన్ని కూడా క్షణాల్లో తెలుసుకునే శక్తి వాళ్ళకి వచ్చేసింది. టెక్నాలజీ మారిపోయింది. ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఉన్న టెక్నాలజీ ఇప్పుడు లేదు. మనం ఏది చెప్పినా ప్రతిదాన్ని చూస్తూ ఉన్నారు. ప్రతిదీ కూడా మన చేతిలో వచ్చేసింది. అరచేతులు అన్నీ మొత్తం కనబడిపోతున్నాయి. ఇదివరకు ఒక ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళి ఏం జరిగిందో తెలుసుకోవాలనే స్థితి కూడా నుంచి చేతిలో ఏం జరుగుతుందో చూసి చెప్పేస్తున్నారు, ఫోన్లో చెప్పేస్తున్నారు.
ఫోన్లో చూస్తున్నాను.
ప్రతి యాప్లో వచ్చినాయి, ప్రతి వచ్చేసినాయి. ప్రజల మొత్తానికి అవగాహన వచ్చేసింది. అభివృద్ధి ముఖ్యమా, సంక్షేమం ముఖ్యమా? అందులో సంక్షేమం అంటే ఇచ్చే ఐదు రూపాయలు పది రూపాయలు కాదు, మనకి అభివృద్ధి ముఖ్యం. మన పిల్లల భవిష్యత్తు మంచిగా ఉండాలి, మన మన పిల్లల యొక్క జీవనోపాధి పెరగాలి, ఇవన్నీ కూడా ఆలోచించారు. ముఖ్యంగా మహిళలు కూడా ఈ మహిళలు కూడా చాలా ఆలోచించారు. ఇంకొకటి ఏంటంటే అతి ముఖ్యమైన కొన్ని సంఘటనలు మనం గుర్తు చేసుకోవాలి. ఐదు సంవత్సరాల్లో జరిగిన కాలంలో సంఘటనలు ఏవైతే ఉన్నాయో.
ఎప్పుడూ లేని విధంగా chandrababu నాయుడు గారు ఇన్ని ఇయర్స్ నుంచి ఉన్న ఆయన జర్నీలో, ఎంటైర్ జర్నీలో ఆయన ఫస్ట్ టైం అసెంబ్లీలో ఏడవడం ఒకటి మెయిన్ రీజన్.
ఎస్,
ఇంకొకటి ఆయన్ని ఈ ఏజ్లో ఆయన్ని జైలుకి పంపించడం రెండో రీజన్.
అది కూడా రీజన్ అండి. అది కూడా ప్రజలు చాలా సానుభూతి వచ్చేసింది. ఇంకొకటి చెప్పమంటారా, ఈరోజు ఎన్డీఏ కూటమిలో chandrababu నాయుడు గారు కీ రోల్. పైన కేంద్ర ప్రభుత్వం కూడా chandrababu నాయుడు గారు కీ కీ రోలే. ఎందుకంటే ఎక్కువ మద్దతు మనకే వచ్చింది. సో ఈ రోజు కేంద్ర ప్రభుత్వాన్ని నడిపించేది కూడా chandrababu గారు. ఒక రకంగా ఇది శుభపరిణామం ఆంధ్రప్రదేశ్. ఎలాగంటే పైన ఏదైతే ఫండ్స్ రావాలన్నా ఇంకేదైనా రావాలన్నా కూడా ఇప్పుడు ఎన్డీఏ కూటమి చాలా తక్కువ, టూ నైంటీ సిక్స్ అంత వచ్చినాయి. ఈ మొత్తం ఇప్పుడు ఖచ్చితంగా బాబు గారి సపోర్ట్ లేకుండా నా కష్టం ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో. ఈ విధంగా కూడా శుభపరిణామం అనుకోవాలి. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు ప్రజలందరూ కూడా అదృష్టవంతులు అనుకోవాలి ఒకటి. ఇంకొకటి మీరు మీరు అన్నట్టుగానే ప్రజల యొక్క నాడి వేడి ఏ విధంగా ఉందంటే అభివృద్ధి చెందాలి.
ఎందుకంటే ఎక్కువ ఎడ్యుకేటెడ్ పీపుల్ ఉన్నారు, అందరూ వేరే వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నారు, వేరే వేరే దేశాలకు వెళ్ళిపోతున్నారు. ఒకటి పనులు దొరకట్లేదు, వీళ్ళు ఇచ్చే ఆ యొక్క ఫండ్స్ కోసం ఎదురు చూడాల్సి వస్తుంది. ప్రతి నెల వచ్చేసరికి ఎప్పుడు పెన్షన్ వస్తుందా లేకపోతే ఎక్కువ ఇంకొక వస్తుందా అనేది ఆలోచించాల్సిన పరిస్థితి ఈరోజు ఉంది. అయితే ఇక్కడ ముఖ్యంగా ఆలోచించాల్సింది మంత్రులు వాళ్ళ యొక్క పని కార్యక్రమాలు నిర్వ సరిగ్గా నిర్ నిర్వర్తించలేదు. ఇంకొకటి, ఎంతమందికి అపాయింట్మెంట్ ఇచ్చారండి సీఎం గారు? ఎమ్మెల్యేలకి ఎంతమంది ఎమ్మెల్యేలు చూసారు ఐదు సంవత్సరాల కాలంలో ఆయన?
చూడలేదు.
మరి మరి అది అందుబాటులో ఉండాలి.
అందరూ ఇదే క్వశ్చన్.
ఎంతసేపుకి ఇంట్లో కూర్చుని బటన్ నొక్కడం, లేదా అక్కడికి వెళ్ళి బటన్ నొక్కడం, అక్కడ సెక్యూరిటీ పర్పస్
సెక్యూరిటీ పర్పస్, తన మనుషుల్ని తను నమ్మడానికి లేకుండా పోయింది
పరిస్థితి. ఇక ఇంకొకటి అనకూడదు కానీ వ్యక్తిగత విషయాల గురించి ఎక్కువగా మాట్లాడటం, అలాగే ఆ యొక్క తల్లి గారిని చెల్లి గారిని దూరం పెట్టడం, ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. అలాగే ఒక మహానుభావుడు ఆయన చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ భార్య పిల్ల ఆయన అంటే భార్య బిడ్డల గురించి వ్యంగ్యంగా మాట్లాడటం, ఆయన లోకేష్ గారి గురించి ఇంకో రకంగా మాట్లాడటం, ఇవన్నీ తప్పు కదండి, అలా అనకూడదు కదండి. ఇప్పుడు ఒక ఎక్స్వైజెడ్ ఎమ్మెల్యే గన్నవరం ఎక్స్వై, ఇప్పుడు సరే ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే అనుకోండి, ఎక్స్వైజెడ్ ఎమ్మెల్యే, మరి ఆయన ఎట్లా మాట్లాడారు తప్పు కదా అట్లా మాట్లాడటం, వేరే వాళ్ళ గురించి మాట్లాడటం అవన్నీ కూడా ఆ వ్యక్తిగత విషయాలు ఎప్పుడు వెళ్ళకూడదు కదా, వ్యక్తిగత దోషణలు చేయకూడదు కదా. ఇప్పుడు గుడివాడ ఎక్స్వైజెడ్ ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఆయన ఇష్టం వచ్చిన మాట్లాడతారు, ఆయన నోరుకి అసలు అదుపే లేదు, అది నోరా డ్రైనేజ్ అనేది ఎవరికి అర్థం కాని స్థితిలో ఉండేది, అలా ఆయన ఇష్టం వచ్చిన మాట్లాడారు. అవన్నీ చూస్తుంటారు కదండి, ప్రజలు గమనిస్తుంటారు కదా. రాజకీయం అంటే ఏంటంటే ప్రభుత్వ విధానాలను విమర్శించండి, మీరు చేసే పనులు విమర్శించండి, లేదు అది కాదని చెప్పి ఇలా కావాలని చెప్పండి. ప్రతిపక్షం ఉన్నది అదే, అంతే తప్ప నీ నీ వ్యక్తిగత విషయాలు అయితే ఏ అన్నట్టు ఈయన Pawan Kalyan గారి గురించి సంబంధం ఆయన వ్యక్తిగత విషయాలకు వెళ్ళిపోతారు, మూడు పెళ్ళిళ్ళు ఐదు అని. ఇది కాదు కదా సమస్యలు, అది కాదు కదా, ఎన్ని సమస్యలు ఉన్నాయండి. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మేడం, నేను అది వీడియో కూడా ఉంది. నేను భీమడోలి అంటే భీమడోలి వెళ్ళా, ఒక పని మీద వెళ్ళాను, అక్కడ దగ్గరలోనే మా చెల్లిని కూడా ఇచ్చాను. వెళ్తే అక్కడ భీమడోలి మధ్యలో మురుక్కాలవ మధ్యలో వాటర్ పైప్ లైన్ వెళ్తుంది. నేను అది తీసి సోషల్ మీడియాలో పెట్టాను. నేను అక్కడ అక్కడ కలిశాను, వాళ్ళని కూడా కలిశాను. ఏంటంటే ఇది అంతా అంటే సరే చేస్తా ఉన్నారు, త్రీ ఇయర్స్ అయిపోయింది, అది ఇప్పుడు కూడా అట్లానే ఉంది. రోడ్లు నడుము లోతు ఒకటి. సో ఇన్ని రకాల ప్రాబ్లం అయితే పథకాల్లో కూడా ఎన్నో లోపాలు ఉన్నాయి. సరే వాలంటీర్ వ్యవస్థ మంచిగా ఉంది, వాలంటీర్లు వాళ్ళకి ఇస్తున్నారు ఆ పథకాలు అవి, అది ఒక పక్కన పెడితే ఏంటి ప్రతిదీ ఇంకోటి, లేకపోతే ల్యాండ్ సీలింగ్ యాక్ట్ అని ఒకటి వచ్చింది కదా, ఆ యాక్ట్, ఆ land title act, sorry land title act ఏదైతే ఉందో అదొక ప్రభావం చూపించారు.
Land titling.
ఇంకొకటి ఒక విషయం చెప్తారు, ప్రతి దాని మీద ఆయన ఇచ్చిన ఇల్లు ఏదైతే ఉన్నాయో ఇంటి రాళ్ళపైన ఆయన బొమ్మలు, అలాగే మనకి ఇచ్చిన పాస్ పుస్తకాల్లో ఆ ఫోటో, ఆయన ఫోటో పైన
కనీసం అంగన్వాడీ గోడల పైన కూడా అవే వేశారు
ఆయన ఫోటోని. తర్వాత సచివాలయంలో వేస్తే కోర్టు వాళ్ళు తిట్టడం వల్ల మళ్ళీ అది తీసేయడం, రంగులు తీసేశారు.
అంటే ఇదంతా ప్రజల సొమ్మే.
ప్రజల సొమ్మే కదండి, సిద్ధం అని చెప్పి లక్షల రూపాయలు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు, ఇవన్నీ ప్రజల సొమ్మే కదండి.
సో ఇంకోటి ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఏదైతే ఉందో దాని మీద పెట్టేసరికి ప్రజలు ఏమనుకున్నారు, ఆల్రెడీ ఆయన దాని మీద ఫోటోలు ఉన్నాయి, పాస్బుక్ మీద ఆయన ఫోటోలు ఉన్నాయి, ల్యాండ్ టైటిల్ యాక్ట్ అని చెప్తున్నారు. ప్రజలు ఏమనుకున్నారు, అమ్మ ఇది జరిగిపోతుందని చెప్పి అదో భయపడ్డారు ఒకటి. తర్వాత పథకాల విషయంలో ఫస్ట్లో ఉన్నంత వేడి తర్వాత లేదు, తర్వాత లేదు. అలాగే ప్రజలకి సరైన వసతులు లేవు. ఇల్లు ఇచ్చారు కానీ సగం మందికి ఇల్లు ఇచ్చారు కానీ వాళ్ళ కన్స్ట్రక్షన్ సరిగ్గా చేయలేదు, సగం అన్ని సగం సగం అయిపోయినాయి, అదొకటి. తర్వాత మంత్రులు చేసే అరాచకాలు, రౌడీజాలు ఇవన్నీ ప్రజలు గమనించారండి. ఇసుక ఇసుకలో ఎంత ప్రాబ్లం అయిందండి, ఇసుక వల్ల ఎంత ప్రాబ్లం అయింది, ఇసుక వల్ల ఎంతమంది మేస్త్రులు వేరే వేరే రాష్ట్రాలు వెళ్ళిపోయి బతికారు పాపం, ఇసుక దొరక.
అంటే ఇవి ఒకటే రీజన్స్ కాకుండా కరెక్ట్ ఎలక్షన్స్ టైం దగ్గరకు వస్తుంది అన్నప్పుడు లాస్ట్ ప్రీవియస్ ఎలక్షన్స్ చూసుకుంటే అప్పుడేమో కోడికత్తి, ఇప్పుడేమో ఏదో గులకరాయి.
రాయి గులకరాయి గులకరాయి పెట్టుకుంటే
ఆ అబ్బాయి కూడా అంటే ఇవన్నీ అంటే ప్రజల్ని మరి అంత పిచ్చి వాళ్ళగా చూస్తారా, లేకపోతే ఆ అబ్బాయి ఇప్పుడు ఇంటర్వ్యూ కూడా ఇస్తున్నాడు, నాకు ఒక రెండు లక్షలు ఇస్తాం కేసు ఒప్పుకోమన్నారు, కొట్టమన్నారు అని చెప్పి.
ఒప్పుకోమని అంటున్నారు. అయ్యో
అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు గొర్రెలు, ఏది చెప్పినా నమ్ముతారు అనే వర్షంలోనే ఇవన్నీ చేశారు అనుకోవచ్చా?
అంటే ఒక ఎన్ని ఎన్నికల స్ట్రాటజీ ఉండొచ్చండి. ఇప్పుడు ఎన్నికల స్ట్రాటజీ ఉండొచ్చు, కానీ ప్రజలు చాలా చైతన్యవంతంగా ఉన్నారండి. ప్రజలు అది అంటే వాళ్ళ ఆలోచన విధానం తప్పు కావచ్చు, ఎందుకంటే ప్రజలు చాలా చైతన్యవంతంగా ఉన్నారు. ఇప్పుడు కంటికి తగిలిన ఒక ఎమ్మెల్యేకి మళ్ళీ ఈ కన్ను పెట్టుకున్నాడు ఆయన, మళ్ళీ ఈ కన్ను తర్వాత ఈ కన్ను జరిగింది, అది ఒకేసారి రెండు కళ్ళు ఎక్కడ దెబ్బ తగులుతాయి. సో ఇవన్నీ చూశారండి ప్రజలు, గమనించారు. ముఖ్యంగా యూత్ అండి, నేను చెప్తున్నా కదా, ఆంధ్రప్రదేశ్ యూత్ చాలా చైతన్యవంతంగా ఉన్నారు.
అవును, అంటే ఎప్పుడూ లేని విధంగా ఒక ఇరవై లక్షలు కొత్త ఓట్లు
అస్సలు కొత్త ఓట్లు వచ్చినాయి, గతంలో ఉన్న వాళ్ళు పిల్లలు బాగా యూత్ మాత్రం చాలా కష్టపడ్డారండి. ఒక్క రూపాయి తీసుకోకుండా వాళ్ళ జేబులోనే వాళ్ళ జేబులో ఖర్చు పెట్టుకొని వాళ్ళ బండిలో వాళ్ళే పెట్రోల్ కొట్టించుకొని ఇంటింటికి తిరిగి పథకాలు చెప్తూ, నేను లైన్లో నించున్నాను మేడం, ఓటేద్దామని విజయవాడ మా కృష్ణలంక కృష్ణలంక దాంట్లో నించున్నాను. సడన్గా ఇద్దరు పిల్లలు వచ్చారు, అంటే ఊరిని ఎగ్జాంపుల్ చెప్తున్నా, వాళ్ళు ఈ నైన్టీన్ ఇయర్స్ ఉంటాయి, ఎంతకన్నా ఎక్కువ ఉన్న పిల్లలకి వచ్చి సార్ మీకు తెలుసండి మిమ్మల్ని చూస్తుంటాను అది ఏం ఏం బాబు ఏంటంటే వాళ్ళు చెప్తున్నారు అక్కడ ఇట్లా ఇట్లా చేయండి సార్ ఇలా చేయండి అని. అంటే ఎంట్రన్స్ లోపలికి వెళ్తానికి ఇంకా లోపలికి వెళ్ళలేదు బయట నించున్నప్పుడు అలా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసి చేస్తున్నారు. అంటే వాళ్ళకి ఎంత చైతన్యం వచ్చిందని అనుకోవాలి. బయటకు వచ్చిన తర్వాత మా సందులో పిల్లలు అంట అప్పుడు చిన్న చిన్న పిల్లలు వాళ్ళు పలకరించి అన్న అదన్న ఇదన్న అని నాకు చెప్తున్నారు వాళ్ళు. అంటే చూడండి, నేనే ఒక సైకలాజికల్గా లేకపోతే ఎక్కువ పుస్తకాల పరంగా చదువుకున్న మనం స్థాయిలో ఉన్న వాళ్ళం, ఆ పిల్లలు కూడా ఎంత అనలైటిక్స్ ఎంత చైతన్యవంతం అంటే నేను వాళ్ళ గొప్పదనాన్ని పొగుడుతున్నాను. ఒక నైన్టీన్ ఇయర్స్ అబ్బాయి అంటే కొత్తగా ఓటు వచ్చిన ఒక పిల్లవాడు ఎంత చైతన్యవంతంగా ఈ రాజకీయ అవగాహన కల్పించుకున్నాడు చెప్పండి. రాజకీయాన్ని అంత అవపోస పట్టాడు. అంతే, నేను ఎంఏ పొలిటికల్ సైన్స్ చేశాను, అంత చదువుకున్న తర్వాత మేము లాస్ట్లో ఎప్పుడో పొలిటికల్గా మనం చూడగలిగాము. ఈరోజు నైన్టీన్ ఇయర్స్ అబ్బాయి, ఒక ట్వంటీ ఇయర్స్ అబ్బాయి, ఒక జన సైనికుడు అంత అవగాహన కల్పించాడు, ఎంత ఎంత నాలెడ్జ్ పెంచుకున్నాడు. అతను పెంచుకుంటే పాటు ప్రజలందరికీ కల్పిస్తా ఉన్నాడు, ప్రజలందరికీ చెప్తా ఉన్నాడు, చేరువలో ఉన్నారు. ఎవరైతే ఓట్లు వేయలేని వాళ్ళు ఉన్నారంటే ఆ జన సైనికులు తీసుకునే దగ్గర నుండి ఓటేయించారు. ఇన్ని రకాల సేవా కార్యక్రమాలు పిల్లలు చాలా కష్టపడ్డారండి. యూత్ మాత్రం చాలా కష్టపడ్డారు ఈరోజు. నిజంగా ఈ గెలుపు మొత్తం కూడా వాళ్ళకి అంకితం చేయాలి. ఫస్ట్ ఆంధ్రప్రదేశ్లో ఉన్న యూత్ ఎవరైతే ఉన్నారో ఈ గెలుపు మొత్తం వాళ్ళకి అంకితం చేయాలి.
మామూలుగా లేదండి యూత్ మాత్రం అసలు అది అంటారు నరాల బిగువ కరాల సత్తువ అని చెప్పి అంత ఫాస్ట్గా ఈరోజు ఏకే ఫార్టీ సెవెన్ బుల్లెట్ కన్నా స్పీడ్గా ఈరోజు యూత్ బాగా ఉన్నారు. అంటే టీడీపీలో ఉన్న యూత్ కానీ, జన సైనికులు కానీ, లేకపోతే బీజేపీలో ఉన్న వాళ్ళు కానీ యూత్ మాత్రం చాలా బాగా కష్టపడ్డారండి, చాలా బాగా కష్టపడ్డారు ఈ విషయం.
మొత్తానికి అందరూ కలిపి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ పీఠం దించారు అనుకోవచ్చా ఇవన్నీ రీజన్స్ అని?
అంతేనండి, ఖచ్చితంగా అనుకోవచ్చు. లేకపోతే ఒక్కటే కదా కదండి అసలు ఎంత ఘోరం అండి. ఒక కేకే గారు చెప్పారు, నేను మేము మేము చెప్పిన సరే మిగతా అందరూ కూడా వచ్చేసింది, ఇదిగో వచ్చేసింది, ఇదిగో వైఎస్ఆర్సీపీ, ఇదిగో వైఎస్ఆర్సీపీ.
నిన్నటి వరకు కూడా వైఎస్ఆర్సీపీ మీదే అందరికీ ఎక్స్పెక్టేషన్స్ ఎగ్జైట్.
ఇంట్లో కూర్చొని లెక్కలు రాసుకుంటూ అవుతుంది మేడం. ప్రజలు గమనించాలి, ప్రజల దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళ ఒపీనియన్ తీసుకోవాలి, అన్ని చేయాలి. కానీ ఇంట్లో కూర్చొని లెక్కలు రాసి బెట్టింగ్ల కోసం వీళ్ళు ముందే సర్వే హైప్ చేసి చూపించేస్తే అంత పిచ్చోళ్ళు కాదు కదా మేడం.
ఓకే ఓకే ఆజాద్ గారు, thank you so much.